నమస్తే, welcome to YR TV. నేను మీ అంజీ. అయితే ఈరోజు jubilee hills ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడుకుని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అన్న, ఇక్కడ jubilee hills versus Congress అన్నట్టుగా ఉంది, ఏది గెలవచ్చు అనుకుంటున్నారు?
100% బీఆర్ఎస్ పార్టీ సునీత 40,000 మెజార్టీతో ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకు గెలవడానికి ఆస్కారం ఉందంటే గత 22-23 నెలలుగా మైనార్టీలకు ఇస్తానన్నటువంటి మైనార్టీ డిక్లరేషన్ ఇవ్వకుండా, బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఇవ్వకుండా, 6 గ్యారెంటీలు ఇవ్వకుండా, 420 స్కీములు ఇవ్వకుండా ప్రభుత్వం వైఫల్యం చెంది ఫెయిల్యూర్ సీఎం గా ఇలా నిలబడ్డాడు గౌరవ రేవంత్ రెడ్డి గారు.
అయితే ఇక్కడ మైనారిటీ ఓట్లు కీలకమైన పాత్ర, ఎందుకంటే వాళ్ళకి ఒక పదవి ఇచ్చి ఇక్కడి ఓట్లని అటు తీసుకువెళ్ళడానికి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు అనుకుంటున్నారా?
ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఇక్కడ కనపడదు. ఎందుకంటే పూర్వంలో 2023 ఎలక్షన్ లో జరిగినటువంటి జూబ్లీహిల్స్ లో గోపీనాథ్ గారు జరిగిన వచ్చిన లీడ్ లో 1,96,000 మైనార్టీ ఓట్లు ఉంటే అవి ఇలా 1,12,000 1,13,000 పోయినాయి. మొత్తం 4,06,000 ఓట్లకు 38% పోల్ అయింది. 38% పోల్ అయిందంటే గౌరవ మాగంటి గోపీనాథ్ గారు 18 నుంచి 20 వేల మెజార్టీతో గెలిచారు. అంటే ముస్లిం ఓట్లు 1,20,000 ఉన్నాయంటే 38% పోల్ అవుతున్నాయి. అంటే ఎగ్జాంపుల్ 45,000 నుంచి 50,000 పోల్ అవుతాయి. 55,000 పోల్ అయితే కాంగ్రెస్ పార్టీకి 12,000 కంటే ఎక్కువ పడడానికి ఆస్కారం లేదు. మా బీఆర్ఎస్ పార్టీకి దాదాపుగా మైనారిటీ వాళ్ళు ముస్లిం మైనారిటీ ఓట్లు 30-35 వేల ఓట్లు వస్తుంది. మాకు అదే లీడ్ అవుతుంది. ఎట్లా అంటే ఇక్కడ బీసీ ఓటు 1,56,000 ఓట్లు ఉన్నారు. ఇవాళ ఇక్కడ చౌదరీస్ ఓట్లు 22,000 ఉన్నారు. ఇక్కడ ఎస్సీ ఓట్స్ 30,000 ఉన్నాయి, ఎస్టీ ఓట్స్ 11,000 ఉన్నాయి. ఇవాళ మైనార్టీలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కోసం అజారుద్దీన్ గారికి మినిస్టర్ పోస్ట్ ఇస్తే ఇవాళ అబ్దుల్ కలాం తిహాద్ స్కీమ్ ఎక్కడ పోయింది? ఇవాళ మైనార్టీలకు ఇస్తున్నటువంటి హజ్కు సంబంధించినవి, ఉర్దూ అకాడమీకి సంబంధించినటువంటి మీరు ఇచ్చిన హామీలు ఉర్దూ సపరేట్ డిఎస్సిఎస్ అని చెప్పారు. ఉన్న 1998 మైనార్టీ చట్టాన్ని వెబిలైజ్ చేసేసి కొత్త చట్టం తీసుకొచ్చి 4,500 కోట్లు ఇస్తా అని చెప్పారు. మైనార్టీకి సంబంధించినటువంటి గురుకులాలలో, మైనార్టీ కాలేజీలలో ఇలా ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ చేయకుండా ముస్లింలను తీవ్ర నిరాశ నిస్పృహలోకి తోలిండు రేవంత్ రెడ్డి గారు. నేను ఏమంటున్నానంటే గత 23 నెలలుగా ఫెయిల్యూర్ సీఎం గా మీరు ఉన్నారు కదా, ఇవాళ ఎలక్షన్ కోసమే ఓన్లీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసమే ఇవాళ మీరు అజారుద్దీన్ గారికి పదవి ఇచ్చారు. ఇప్పటికి కూడా మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోర్ట్ఫోలియో ఇవ్వకుండా ఉన్నారు. ఎప్పుడైనా గవర్నమెంట్ లో portfolio within the 24 hours లో ఇస్తారు. ఇప్పటికి మీరు పోర్ట్ఫోలియోలే అంటే మీ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ తో పాటు Revanth Reddy CM failure CM గా మేము అనడం లేదు, వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలే ఫెయిల్యూర్ సీఎం అని అంటున్నారు. ఎట్లా అంటున్నారంటే మల్లికార్జున ఖర్గే గారి దగ్గరికి దామోదర్ రాజనరసింహ గారు పోయి కలిస్తే అక్కడ నలుగురు ఎమ్మెల్యేలతో పాటు మిగతా ఎంపీలు ఉంటే ఇలా రేవంత్ రెడ్డి గారు టీడీపీకి నుంచి వచ్చిండు, అనవసరంగా ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం, ఇవాళ ఆయనే ఫేక్ ముఖ్యమంత్రి, ఆయన ఫేక్ ముఖ్యమంత్రిగా డిక్లేర్ చేయబడ్డాడు. కాబట్టి అనవసరంగా మా కాంగ్రెస్ పార్టీని ఇలా కొట్టుమిట్టాడుతుంది. ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి స్టాండ్ ఉంటుందని మల్లికార్జున ఖర్గే గారే వచ్చింది అన్నారు.
ఢిల్లీలో ఇంగ్లీష్ పేపర్లో హిందీ పేపర్లో వచ్చింది. అది వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలే అంటున్నారు, మేము అనడం లేదు. ఇంకొకటి ఏంటంటే జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి దాదాపుగా 4,06,000 ఓటర్లల్లా 38 నుంచి ఉప ఎన్నికకు 45% పోల్ అయితే బీఆర్ఎస్ పార్టీ 40,000 మెజార్టీతో గెలుస్తుంది. మా అభివృద్ధి సంక్షేమమే, హైదరాబాద్ లో మా ఎస్టీపీలే, మా ఎస్ఆర్డిపిలే, మా రోడ్ డెవలప్మెంటే, మా జీడిపి, మా పర్ క్యాపిటానే, బీదలకు ఈ 58, 59 జీవో మీద ఇచ్చినటువంటి మా ల్యాండ్లే. మేము ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా 11,000 మందికి ఇతర కాన్స్టిట్యున్సీలో డబుల్ బెడ్రూమ్ కట్టి ఇక్కడ నుంచి వాళ్ళకి అలాట్ చేసినాం. 58, 59 జీవో కింద 100 గజాల పట్టాలు ఇచ్చినాం. రేవంత్ రెడ్డి గారు వైఫల్యం చెందిండు, ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా ఇలా కాంగ్రెస్ వల్లే చేశారు. కాబట్టి ఇలా 100% సునీత గెలవడానికి ఆస్కారం ఉంది.
అయితే ఇక్కడ తెలంగాణ స్టేట్ లో ఇప్పుడున్న ఈ ఎలక్షనే ప్రధానమైన కీలకం. రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ జూబ్లీ హిల్స్ లోనే కనిపిస్తున్నారు. మరి వీళ్ళందరినీ దాటి మరీ బీఆర్ఎస్ గెలవచ్చు అనుకుంటున్నారా?
100% గెలుస్తాం. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 7 డివిజన్లల్లా ఇద్దరిద్దరు మినిస్టర్లు వేసేసి దాదాపుగా 70 మంది ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఇక్కడ తిప్పుతున్నారు. కానీ ప్రజలు ఇవాళ ఏమనుకుంటున్నారంటే ఇవాళ వీళ్ళు స్కీములు మొత్తం ఫెయిల్ అయినాయి, 6 గ్యారంటీలు ఫెయిల్ అయినాయి, 420 స్కీములు ఫెయిల్ అయినాయి. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటేనే వాళ్ళకు దిమ్మె తిరిగే సమాధానం ఇవ్వచ్చని బీఆర్ఎస్ పార్టీకి ముస్లింలు ఫేవర్ ఉన్నారు. వేస్తేనే వాళ్ళకు రావాల్సిన మైనారిటీ డిక్లరేషన్ లో 1998 చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఇలా ముఖ్యమంత్రి గారు అబద్ధాలు ప్రచారం చేశారు. ఇలా వక్ఫ్ బోర్డుకు సంబంధించినవి కానీ, హజ్ బోర్డుకు సంబంధించినవి కానీ, ఉర్దూ అకాడమీకి సంబంధించినవి కానీ, కుతుబ్ షా సంబంధించినాడు కానీ ఏమి ఇవ్వలే. ముస్లింలకు మైనార్టీలకు ఏమి ఇవ్వలేదు. ఓన్లీ ఇప్పుడు ఎలక్షన్ కోసమే మన అజారుద్దీన్ గారికి ఇవాళ అది ఇచ్చారు తప్ప ఇక్కడ వాళ్ళు ఎంతమంది ఎన్ని చుమ్మిక్కలు చేసినా ఎమ్మెల్యేలు మినిస్టర్లు దిగినా బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ మీద వాళ్ళు విర్రవీగిపోతున్నారు. ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రచారం చేస్తే ఆయనకు 800 1000 మంది వస్తే, మా గౌరవ కేటీఆర్ గారు ప్రచారం చేస్తే 15,000 నుంచి 20,000 మా ప్రచారంలో కనబడుతుంది. అంటే ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీని దిమ్మె తిరిగే సవాల్ ఇస్తున్నారు.
వాళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు అంటున్నా ఉన్నారు.
ఒక్క పేడ్ ఆర్టిస్ట్ నేను ఏమంటున్నానంటే వాళ్ళ బస్సులలో తీసుకొచ్చినవి కాదు, వాళ్ళ బస్సులలో తీసుకొచ్చి మాట్లాడుతుంది. మేము ఏమంటున్నానంటే బస్సులలో ఇతర కాన్స్టిట్యూన్సీలకు తీసుకొచ్చినట్టు కాదు, ప్యూర్ గా మా రహమత్ నగరు, మా బోరబండ, మా సల్మాన్ నగరు, మా ఎస్ శంకరయ్య నగరు, డి శంకరయ్య నగరు, మా ఇక్కడ ఉన్న షేక్పేట మొత్తం ప్యూర్లీ మాకు సంబంధించినటువంటి కార్యకర్తలే ఉన్నారు, మా మైనార్టీ ముస్లింలే ఉన్నారు, మా బీసీలే ఉన్నారు. 100% 40,000 మెజార్టీతోని సునీత గెలవడానికి ఆస్కారం ఉంది.
కానీ ఆమెకు ఏమాత్రం రాజకీయ అనుభవం లేదని చెప్పేసి అంటా ఉన్నారు కదా.
నేను ఏమంటానంటే ఈ మాట రేవంత్ రెడ్డి గారు అంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన రాజకీయాలకు రాకముందు అనుభవం లేదు. ఆయన గోడలకు పెయింట్ వేసుకునే వ్యక్తి బీజేపీలోకి వెళ్ళిన తర్వాత, మళ్ళీ కాంగ్రెస్ లకు వెళ్ళిన తర్వాత, మళ్ళీ బీఆర్ఎస్ లకు వచ్చిన తర్వాత, మళ్ళీ టీడీపీలకు పోయిన తర్వాత, మళ్ళీ ఇవాళ ఒక పెయిడ్ ఆర్టిస్ట్ అంటే ఆయన పెయిడ్ ఆర్టిస్ట్. ఎందుకంటే ఇవాళ నువ్వు కాంగ్రెస్ తెలియదు, బీజేపీ తెలియదు, టీడీపీ తెలియదు, అంటే రేపు నేను నమ్మడం లేదు. ఇవాళ ఎక్కువ నేను నమ్మేది ఎవరంటే మోడీ గారు నమ్ముతున్నారు. ఎందుకంటే అప్నా ఆద్మీ రేవంత్ చోడ్దే ఉస్కు బోల్కే దేదియా. కాబట్టి ఆయన టీడీపీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, పెయిడ్ ఆర్టిస్ట్ ఆయన చెప్పాలి. ప్రజలను పెయిడ్ ఆర్టిస్ట్ అనడానికి ఆస్కారం లేదు.
రైట్, ఇది జూబ్లీహిల్స్ లోని ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్. మరి రేపు 14వ తారీఖు దాకా వెయిట్ చేయాల్సిందే, ఏది గెలుస్తుందనే విషయానికి. చూస్తూనే ఉండండి YRTV.